ఎక్కడి శుద్ధి భ్రమనేలా పడేరు. అక్కట ఓ దేహులాల హరినే తలచరో, హరినే తలచరో, హరినే తలచరో. పలు దేవతలకు మాయదట వ్యామోహము, ఇలపై నరులము నేమెంతకెంత. కలదట మునులకు గడరాగ ద్వేషాలు, చలన చిత్తులము మా జాడ ఇకనేది, చలన చిత్తులము మా జాడ ఇకనేది. ఎక్కడి శుద్ధి భ్రమనేలా పడేరు. అక్కట ఓ దేహులాల హరినే తలచరో, హరినే తలచరో, హరినే తలచరో. పరగదొల్లిటి వారు పంచేంద్రియ బద్ధులట, నెరవుగా ముక్తుల మానేటి వారము. అరిది ప్రపంచము మాయామయమట, నేము దురిత వర్తనులము తొలగేమా, దురిత వర్తనులము తొలగేమా. ఎక్కడి శుద్ధి భ్రమనేలా పడేరు. అక్కట ఓ దేహులాల హరినే తలచరో, హరినే తలచరో, హరినే తలచరో. ఘన సిద్ధ గంధర్వులు కడగానలేరట, దినమత్తులము మా తెలివేటిది. ఎనలేని శ్రీ వెంకటేశ్వరు శరణు జొచ్చి, మనువారమింతే కాక మరిగతేది, మనువారమింతే కాక మరిగతేది. ఎక్కడి శుద్ధి భ్రమనేలా పడేరు. అక్కట ఓ దేహులాల హరినే తలచరో, హరినే తలచరో, హరినే తలచరో, హరినే తలచరో, హరినే తలచరో.